ఆళ్లగడ్డ నియోజకవర్గంలో tdp కి షాకుల మీద షాకులు తగులుతూనే ఉన్నాయి. మాజీ ఎంపీ గంగుల ప్రతాప్‌రెడ్డి అనూహ్యంగా వైసీపీ అభ్యర్థికి మద్దతు ప్రకటించారు. దీంతో మంత్రి అఖిలప్రియకు ఝలక్ ఇచ్చినట్లయింది. గంగుల ప్రతాప్‌రెడ్డి నంద్యాల ఉప ఎన్నికల సందర్భంగా tdp లో చేరిన విషయం తెలిసిందే. ఆయన అదే పార్టీలో కొనసాగుతున్నాడు. గంగుల వర్గం ఓట్లు చీలి తనకు లాభిస్తుందని అఖిలప్రియ భావించారు. కానీ మంగళవారం గంగుల ప్రతాప్‌రెడ్డి ఆళ్లగడ్డలో వైసీపీ అభ్యర్థికి మద్దతు ప్రకటించారు. కుటుంబం అంతా ఏకం కావడంతో ఇప్పుడు tdp కి గట్టి షాక్ తగిలింది. ఆళ్లగడ్డ నియోజకవర్గంలో గంగుల వర్గీయులు ప్రజలతో కలిసి జితేంద్రారెడ్డి భారీ మెజార్టీతో గెలిపించాలని గంగుల ప్రతాప్‌రెడ్డి విజ్ఞప్తి చేశారు. నంద్యాల ఉప ఎన్నికల్లో చంద్రబాబు తనను సాయం అడిగాడని, అందుకోసమే పార్టీలో చేరానన్నారు. ఆ సమయంలో మాట్లాడుతూ నంద్యాల పార్లమెంటుకు సరైన అభ్యర్థి లేరని, మీరే అభ్యర్థిగా ఉండాలని తనతో చెప్పారన్నారు. కానీ ఇప్పుడు మాట తప్పి ధనబలం, డబ్బు బలం ఉన్నవారికి టికెట్ కేటాయించారని ఆయన చెప్పుకొచ్చారు. చంద్రబాబు మాట తప్పే నైజం ఉన్న వ్యక్తి అని ఆయన చెప్పారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని political updates కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.